రోటరీ ఆశ్రయ వృద్ధాశ్రమానికి సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ ముప్పై వేల రూపాయల సౌండ్ సిస్టమ్, చైర్స్ ను బహుకరించడం అభినందనీయమని రోటరీ ఆశ్రయ వృద్ధాశ్రమం చైర్మన్ టీవీఎన్ ప్రసాద్ పేర్కొన్నారు. కాకినాడ రాయుడుపాలెంలో గల రోటరీ వృద్ధాశ్రమంలో నూతనంగా ఏర్పాటు చేసిన ధ్యాన మందిరంలో సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి వృద్ధాశ్రమం చైర్మన్ ప్రసాద్ అధ్యక్షత వహించగా సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ ముఖ్య అతిథిగా పాల్గొని సౌండ్ సిస్టమ్ను బహుకరించారు. ఈ సందర్భంగా టీవీఎస్ఎన్ ప్రసాద్ మాట్లాడుతూ సానా సతీష్ బాబు ఫౌండేషన్ ధ్యాన మందిరానికి సౌండ్ సిస్టమ్ను, చైర్స్ బహుకరించిన చైర్మన్ తలాటం హరీష్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా తలాటం హరీష్, హరీష్ చారిటబుల్ ట్రస్ట్ సెక్రటరీ సుబ్బారావు మాట్లాడుతూ రోటరీ క్లబ్లకు ఎలాంటి అవసరం వచ్చినా తమ ట్రస్ట్ల ద్వారా సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు డాక్టర్ టీవీ బాలకృష్ణ, చార్మినార్ వర్మ, మమతా శ్రీనివాస్, ఆదిత్య, చందు, సాంబమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ముందు ముందు కూడా సానా సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా చైర్మన్ హరీష్ గారి ద్వారా మీ అందరికి కూడా సహాయ సహకారాలు ఉంటాయని చెప్తూ, మరి హరీష్ చారిటబుల్ ట్రస్ట్ సెక్రటరీగా నేను మరి ఈ విధంగా మీకు అభినందనలు తెలుపుతున్నాను. అలాగే ముందు ముందు కూడా సానా సతీష్ బాబు గారి యొక్క ఫౌండేషన్ ద్వారా చైర్మన్ హరీష్ గారు ముందు ముందు చాలా కార్యక్రమాలు చేపడతారు. అలాగే మీకు ఏ విధమైన సహకారం కావాలన్నా సరే మన హరీష్ గారిని సంప్రదించవలసిందిగా కోరుచున్నాను.
హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్గా మేము ఒక టెన్ ఇయర్స్ పై నుంచి సర్వీస్ చేస్తున్నామండి. సతీష్ గారు నాకు బ్రదర్ అవుతారు. ఆయన కూడా ఈ రెండు కాకుండా సానా సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా నువ్వు మరీ సేవలు ఎక్కువ చేద్దామన్నారు. వెంటనే ఈ రోజు నుంచి ఆ కార్యక్రమాలన్నీ సానా సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా జరుగుతుందండి. మనకి రోటరీకి మనకు స- కావాల్సిన వీలైనంత వరకు ఎంత సర్వీస్ చేయాలన్నది నాకు పెద్దలందరూ అడిగిన వెంటనే నేను ఏ సర్వీస్కైనా సానా సతీష్ ఫౌండేషన్ ముందుకుంటుందండి. మీకు ఏ అవసరం ఉన్నా మీ మీ నేనే మీ దగ్గరకు వచ్చి నేను అడుగుతాను సార్. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, పెద్దలందరికీ నమస్కారం.